ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ 194వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాథనకు నమస్కరించి ప్రార్థన చేసి శ్రీ శివ మహాపురాణముల గురించి వర్ణించినాడని తెలుసుకుంటున్నాం. ఒకానొకనాటి విషయమును నైమిషారణ్యమునందు నివసించేటటువంటి తపోనిష్ఠా గరిష్ఠులు, శివభక్తి పరాయణులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వము, శివతత్వ స్వరూప వివరణ, ఆ శివ భగవాను యొక్క అనంతమైనటువంటి లీలా విశేషముల గురించి ప్రశ్నించగా అంతా ఆ సూత మహాముని బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ యొక్క శ్రీ శివ మహాపురాణము గురించి ఏ విధంగా తెలియజేస్తున్నారు అని మనమందరము కూడా శివభక్తి తత్పరులమైనటువంటి మనం ఆ శివానుగ్రహము చేత నిత్యము కూడా ఆ అంశములను తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఆ భగవంతుడైనటువంటి శంకరుడు తపస్వి అయినటువంటి ఒక బ్రాహ్మణుని యొక్క రూపంలో పార్వతీదేవి యొక్క ఆశ్రమానికి వెళ్ళడం, అంత ఆమెచే సత్కరింపబడి ఆ పార్వతీదేవి యొక్క తపస్సుకు కారణం అడగడం ఇత్యాది విషయములను ఈ రోజు నుంచి కూడా తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, సప్త ఋషులు కూడా తమ యొక్క దివ్యధామంబులకు లోకంబులకు వెళ్ళినటువంటి తర్వాత సుందరమైనటువంటి లీలలను చేసేటువంటి ఆ సాక్షాత్తు దివ్యమంగళ స్వరూపుడైనటువంటి భగవంతుడైనటువంటి ఆ శంకరుడు పార్వతీదేవి యొక్క తపస్సును పరీక్షించాలి అనేటువంటి తలంపు కలిగింది. అలా పార్వతీడల మనస్సులో ఆ స్వామి మిక్కిలి సంతుష్టుడయ్యాడు. పరీక్ష చేసేటువంటి నెపంతో ఆమెను చూడుటకు జటాధారి అయి తపస్సు రూపములో ఉండేటువంటి ఆ భగవంతుడు ఆ వనానికి వెళ్ళాడు. తన తేజస్సు చేత విరాజమానుడగుచు అత్యంత వృద్ధ బ్రాహ్మణుని యొక్క రూపమున ప్రసన్నచిత్తుడై దండమును ఛత్రమును కూడా కైకొని అచ్చటి నుండి బయలుదేరాడు. ఉమాదేవి సఖీ పరివృతయై ఒక వేదిక మీద కూర్చుని ఉండగా ఆ స్వామి చూశాడు. అంతా ఆమె విశుద్ధ చంద్రకలవలే భాషిల్లుతూ ఉన్నది. బ్రహ్మచారి రూపములో భక్తవత్సలుడైనటువంటి శంభుడు అంత పార్వతీదేవిని చూసి ప్రేమతో ఆమె వద్దకు వెళ్ళాడు. అద్భుత తేజస్సుతో వెలుగుతూ ఉన్నటువంటి ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉండేటువంటి ఆ బ్రాహ్మణ దేవుని యొక్క రాకను చూసి హిమవంతుని కుమార్తె అయినటువంటి ఆ గిరిజాదేవి సకల పూజా సామగ్రితో ఆయనను సత్కరించింది, పూజ చేసింది. చక్కగా ఆ స్వామికి సత్కారం కూడా జరిగింది. పార్వతి కూడా మిక్కిలి ప్రసన్నురాలయ్యింది. ప్రేమతో ఆ బ్రాహ్మణ దేవుని కుశల సమాచారం అడిగి తెలుసుకున్నది. అంతేకాదు, ఆ పార్వతీదేవి అంటోంది, బ్రహ్మచారి రూపమును ధరించి వచ్చినటువంటి మీరెవ్వరు, ఎచ్చటి నుండి ఇచ్చటకు విచ్చేశారు? వేదవేత్తలలో శ్రేష్ఠుడమైనటువంటి ఓ విప్రవర్య, మీరు మీ అఖండమైనటువంటి తేజస్సుతో ఈ వనమంతయు కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నారు. నేను అడిగినటువంటి దానికి ప్రత్యుత్తరం ఇవ్వవలసింది, ఆ వివరములన్నీ కూడా తెలపవలసింది అని ప్రార్థన చేసింది. అంతటా ఆ బ్రాహ్మణ దేవుని యొక్క రూపంలో ఉండేటువంటి ఆ శంకర భగవానుడు చెబుతున్నాడు, నేను స్వేచ్ఛగా విహరించేటువంటి వృద్ధ బ్రాహ్మణుడను, మిక్కిలి పవిత్రమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడను, తపస్విని, ఇతరులకు సుఖప్రదుడను, పరోపకారిని, ఇందులో ఏమాత్రం కూడా సంశయం లేదు. కానీ నీవెవరవు, ఎవరి యొక్క పుత్రికవు? ఈ నిర్జనంగా ఉండేటువంటి వనంలో తపస్సును ఎందుకు చేస్తున్నావమ్మా? తపం ఆచరించడానికి చేసేటువంటి దానవు ఒంటికాలుతో నిలిచి తపం చేస్తూ తపస్సు చేస్తూ మునులకు కూడా నీ తపస్సు కడు దుర్లభమైనటువంటిది. అటువంటి మహోత్కృష్టమైనటువంటి తపస్సును ఆచరిస్తున్నావు. పైగా నీవు బాలికవు కావు, వృద్ధురాలవు కూడా కావు. సుందరమైనటువంటి ఆ దివ్యమంగళ స్వరూపిగా తరుణివై కనిపిస్తూ ఉన్నావు. భర్త లేకుండగా నీవు ఈ వనమనందు కఠోర తపస్సు ఎందుకు ఆచరిస్తున్నావు? ఓ భద్రురాలా, నీవు ఏ తపస్సుకైనా సహధర్మచారిణి ఒక తపస్వినివా? ఓ దేవి, ఆ తపస్వి నీ ఆలనా పాలనా చూచుట లేదా, లేక నిన్ను వదిలి ఇంకెక్కడికైనా వెళ్ళిపోయినా అని వివరములు నాకు చెప్పవలసింది. నాకు చెప్పుము. నీవు ఏ కులమందు జన్మించితివి? నీ తండ్రి ఎవరు? నీ యొక్క పేరేమిటి? నీవు గొప్ప సౌభాగ్యశాలివిగా కనిపించుతున్నావు. తపస్సునందు నీ అనురాగము వ్యర్థము. నీవు వేదమాతయగు గాయత్రివా, లక్ష్మివా, లేక సుందర స్వరూపిణి అయినటువంటి సరస్వతివా? ఈ ముగ్గురిలో నీవెవ్వరు? దీనిని నేను నిశ్చయించుకొనలేకపోతున్నాను అని ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉండేటువంటి ఆ శంకరుడు ఆ ఉమాదేవిని, అపర్ణాదేవిని, ఆ పార్వతిని ప్రశ్నించాడు. అంత పార్వతీదేవి సమాధానం చెబుతుంది. ఓ విప్రవరా, నేను వేదమాత అయినటువంటి గాయత్రిని గాను, శ్రీహరి భగవాన్ యొక్క లక్ష్మి అయినటువంటి లక్ష్మిని గాను, విధాత యొక్క భార్య అయినటువంటి సరస్వతిని గాను, ఇప్పుడు నేను హిమాచల పుత్రికను. నా పేరు పార్వతి. పూర్వకాలమున దీనికి మునుపటి జన్మయందు నేను ప్రజాపతి అయినటువంటి దక్షుని యొక్క కుమార్తెను. అప్పుడు నా పేరు సతీదేవి. ఒకనాడు నా తండ్రి నా భర్తను నిందించాడు. దానికి కోపించి నేను యోగము ద్వారా శరీరమును పరిత్యజించాను. ఈ జన్మలో కూడా భగవంతుడైనటువంటి శివుడు నాకు లభించి ఉండేను. ఆ యొక్క కోరిక చేత కానీ భాగ్యవశమున కాముని భస్మము చేసి ఆ స్వామి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఓ బ్రాహ్మణోత్తమ, శంకరుడు వెళ్ళిపోయినటువంటి తర్వాత విరహతాపంతో నేను ఉద్విగ్నురాలనయ్యాను. తపస్సును ఆచరించుటకు నిశ్చయించుకున్నాను. తండ్రి గృహము నుండి ఈ గంగా తటమున గంగావతరణం అనేటువంటి ఈ తపోస్థలికి నేను ఇచ్చడికి వచ్చి నిశ్చయంతో ఈ తపస్సును ఆచరిస్తున్నాను. ఇచ్చట దీర్ఘకాలము వరకు తపస్సును ఆచరించా. అయినప్పటికీ కూడా నా ప్రాణవల్లభుడైనటువంటి ఆ శంకర భగవాన్ని పొందలేకపోయాను. కనుక అగ్ని ప్రవేశము చేయదలుస్తున్నాను. ఇంతలో మీ రాకను చూసి ఒక్క క్షణం ఆగిపోతుంది. ఇక మీరు వెళ్ళవలసినది, నేను అగ్ని ప్రవేశం కావించాలి. భగవంతుడైనటువంటి శివుడు నన్ను స్వీకరించలేదు. కానీ నేను ఎతడు జన్మించినా అతడు శంకరుణ్ణి పతిగా వరిస్తాను అని ఆ అమ్మవారు ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉండేటటువంటి ఆ శంకర భగవానికి ఆ వివరములన్నీ కూడా తెలియజేసింది అని తెలియజేస్తూ మనం ఈ రోజున స్వస్తి చెప్పుకుంటున్నాం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేక పరం వందే శిఖారాయ నమో నమః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. కైలాస గిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.